సార్ బాగున్నారా అండి?
బాగున్నా, మంచి నిద్రలో వచ్చారు.
ఓకే, చాలా మంది అడుగుతూ ఉన్నారు సార్ మీరు ఎందుకు చేయట్లేదు శ్రీకృష్ణ శారీస్కి వీడియోస్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో ప్రాబ్లం వల్ల నా వైపు నుంచే అండి, కొంచెం ఎలక్షన్ హడావిడి వల్ల ఏంటంటే ఆ వీడియోస్కి సరిగా అటెండ్ కాకపోవటం వల్ల మనకు బాగా డిలే అయిపోయింది అనమాట. బట్ ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే ఉంటాయి. చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఇవాళ మాకేం స్పెషల్ ఇవ్వబోతున్నారు?
ఆల్రెడీ లాలీపప్పు ఇంతకుముందు పెట్టాం కదా, తాను తాను 300 అని చెప్పేసి మళ్ళీ వచ్చినాయండి.
అవునవును, వాటిలో డిజైన్స్ అనమాట. ఓకే, కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం కళ్ళు మూసుకొని అలా తీసేసుకోవచ్చు అండి, అంత బాగుంటాయి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఇదిగోండి,
అంటే ఇవి ఎన్ని మీటర్స్ సార్?
ఒక మీటర్ వచ్చేది 300 అండి. ఇది మనం తాను తాను ఇచ్చేస్తున్నాం.
అవును అవును,
4 రావచ్చు, 6 రావచ్చు, 8 రావచ్చు.
ఎన్ని రావచ్చండి అది మీరు తీసుకునే దాన్ని బట్టి, సెలెక్ట్ చేసుకున్న దానికి ఎంత వస్తే అంత, కట్ చేసి ఇవ్వడం అన్న మాటే ఉండదన్నమాట. మీకు ఎంత కావాలన్నా కూడా, అంటే తాను తాను తీసుకున్న 300 ఉంటుంది.
ఇలా తాను తాను
లేదు మాకు మీటర్ చాలండి, 2 మీటర్లు చాలండి అన్నా కూడా 300 ఉంటుంది అనమాట. ఓకే, సో వీటిలో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తానండి. ఆ శారీ పర్పస్కి మనం అంటే ఏదైనా ప్యాచ్గా మనము డబుల్గా తీసేసుకొని శారీ పర్పస్కి కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, కస్టమైజేషన్ పర్పస్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు ఎక్స్పోర్టెడ్ క్వాలిటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ క్వాలిటీస్ ఉంటాయి కదా మనకు, లైక్ ఏమంటారంటే క్వాలిటీ ఎక్కువగా ఉన్నటువంటివి, అలాంటివి మనకు కలెక్షన్ అనేది ఉంటుందండి. ఎనీ పీస్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ విధంగా మనకు లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చెక్స్ ప్యాటర్న్, ఎంత బారుందో చూడండి. ఇదైతే మాత్రం చాలా బారండి. సార్ ఇది 10-11 ఉంటుంది అనుకుంటా కదా సార్ పొడవు? 10-11 వరకు వస్తుంది పొడవు.
ఉంటుంది.
అంత పెద్ద పెద్ద పొడవండి.
మనం ఇది ఇండోర్స్ కూడా వాడుకోవచ్చు అండి. డోర్ కర్టన్స్ కానీ, ఇండోర్స్ కానీ, సోఫా సెట్టింగ్ కానీ, దేనికి వాడుకోవచ్చు.
వాటికి కూడా. అవునవును కరెక్టే. నిజంగా కస్టమైజేషన్ కంటే ఓన్లీ డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి వీటికే కాదండి. ఏమంటారు డైనింగ్ రూమ్స్ దగ్గర ఇలా ఈ ఫ్యాబ్రిక్స్ అలా యూస్ చేసుకోవచ్చు, డోర్ కర్టన్స్ లాగా యూస్ చేసుకోవచ్చు, అండ్ విండో కర్టన్స్ లాగా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి. ఏదైనా మీకు తాన్ తాన్ తీసుకున్నట్లయితే ఎంత అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న దానికి ఎంత వస్తే అంత. మీకు 4 మీటర్స్ రావచ్చు, 3 మీటర్స్ రావచ్చు, లేకపోతే 4 ఎబోనే.
4 అబోనే.
ఓకే, 3 లేదండి, 4 ఎబో కాబట్టి మీరు హ్యాపీగా మీటరు 100 రూపాయల లెక్కన తీసుకున్నట్లు అనమాట. లేదు 6 వచ్చింది అనుకోండి, 50 రూపాయలే పడినట్టు. సో ఇవన్నీ కూడా మనకు ఎక్స్పోర్టెడ్ క్వాలిటీ అనేది ఉంటుందన్నమాట. సూపర్గా ఉన్నటువంటి క్వాలిటీస్ అండి, మిస్ చేసుకోవద్దు మీరు ఎవరు కూడా. నచ్చిన ఫ్యాబ్రిక్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు వచ్చేసరికి షిబరి ప్యాటర్న్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి బ్లాక్లో అండి, విత్ రోజ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి బ్లూ అండి. ఇది మనకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ బ్లాక్లోనే లిఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. చాలా అందంగా ఉందండి. సో ఏదైనా కూడా మీరు ఎనీ సింగిల్ సెలెక్ట్ చేసుకున్నా కూడా సేమ్ కాస్ట్ అనేది వస్తుంది అనమాట.
శారీ కాదు.
శారీ కాదు, ఫ్యాబ్రిక్. హ్యాపీగా మీరు ఫ్యాబ్రిక్ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది చాలా బాగుంటుంది బ్లౌజ్ పీసెస్కి, లేకపోతే చిన్న పిల్లలకి ఏదైనా వెస్ట్రన్ వేర్గా డ్రెస్సెస్ని స్టిచ్చింగ్ చేసేదానికి కూడా బాగుంటాయండి. అండ్ మరొక beautiful design, next beautiful design. And మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఏదైనా కూడా మనకు 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇది మనకు షిబరి ప్యాటర్న్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ మనకు గ్రే కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది ఇది వచ్చేసరికి. Nice. And next beautiful collection. Okay, మంచి మంచి కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన ఫ్యాబ్రిక్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది మనకు వెల్వెట్ వస్తుందండి. నైస్. సో మనం ఏంటంటే వీటిల్లోనే రెండు సెలెక్ట్ చేసేసుకొని తీసేసుకుంటే ఒక మంచి శారీ ప్యారప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఏదైనా సరే మనకు 3 మీటర్స్ ఎబోనే ఉంది, తక్కువ లేదు. కాబట్టి మనకు మ్యాక్సిమం ఒక శారీ కావాలనుకుంటే 6 మీటర్స్ తీసుకుంటాము. సో రెండు సెలెక్ట్ చేసుకుంటే 600 రూపీస్కి మంచి డిజైనర్ శారీని మనమే చక్కగా కస్టమైజేషన్ చేసుకోవచ్చండి. ఏ కలరు ఎలాంటిది మ్యాచ్ అవుతుంది అనేది మనమే కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది, విత్ ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, ఇది మనకి ఇలా లైట్ షేడ్ నుంచి ఇలా డార్క్ వరకు ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఇది కూడా చాలా అందంగా ఉంది డిజైన్ వచ్చేసరికి సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి క్రాస్గా డిజైన్ అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్లెయిన్, ఇది చక్కగా సార్ చెప్పినట్లుగా విండో కర్టన్స్కి అయితే మాత్రం చక్కగా సరిపోతుంది. ఇది అది రెండింటిని ప్యారప్ చేసుకొని మ్యాచింగ్ చేసినట్లయితే కస్టమైజేషన్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది మనకు నెట్టెడ్ మీద వస్తుంది అనమాట. ఏదైనా మనము చూస్ చేసుకునే దాన్ని బట్టి అండి.
ఈ విధంగా వస్తుంటాయండి బండిల్స్ అన్నీ.
ఓకే, బండిల్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి మనకు. 1 by 1 designs అన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపించేశారు. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చక్కగా ఒక మంచి బండిల్తో సార్ అయితే మాత్రం వీడియోకి రెడీ అయిపోతున్నారు చూడండి. ఏం సార్, ఏం సారీస్ ఇవి?
ఇవి చీర జాకెట్ వస్తాయండి.
సారీజా? ఓకే,
డ్యామేజ్ అలాంటివి ఏమి ఉండవు.
కేవలం 150 రూపాయలు ఓన్లీ ఒక బండిలో ఉంది.
150 rupees only. Okay. So damage అలాంటివి ఏవి ఉండవండి. మీకు వన్ బండిల్ మాత్రమే ఉంది. సో లిమిటెడ్ స్టాక్ అన్నమాట. చూసి వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏముందిలే కొద్దిసేపు ఆగాక చేద్దాం అనుకుంటే కష్టం అనమాట. అంత త్వరగా మీకు సేల్ అనేది ఉంటుంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇవి మనకు భాగల్పూర్ శారీస్ ఆ ఫీల్ వస్తుంది.
నెలిన్ సంబంధించిన క్లాత్.
లెనినా? ఓకే. లైక్ మనకు చూసేదానికి కూడా భాగల్పూర్ శారీస్ టైప్లో వచ్చాయండి. సో ఇవన్నీ ఏంటంటే మనము ఈక్వల్ టు కాటన్ లాగా కూడా మనం వేర్ చేయొచ్చు అనమాట. ఇది మంచి మస్టర్డ్ ఎల్లోకి స్నఫ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కూడా ఒకసారి చూద్దాం మనం.
ఒకటే కలర్ 6 కలర్స్ ఉంది.
ఓకే, మనకు వైట్ అండ్ రెడ్లో 6 ఉన్నాయండి. సో యూనిఫామ్ పర్పస్గా తీసుకునే వాళ్ళు తీసేసుకోవచ్చు.
ప్లేన్ కానీ ప్లేన్ కూడా ఉంది అందులోనే.
ఇది ప్లెయిన్గా వస్తుంది. ఓకే, చూపించే వరకు మాత్రమేనండి మీకైతే స్టాక్ అవైలబిలిటీలో ఉంది. సో త్వర త్వరగా మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి yellow and pink colour combination వస్తుందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి cream colour and dark pink colour combination వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి pink and navy blue colour combination, green and navy blue colour combination, yellow and snuff colour combination. ఓ మనకు కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. ఎనీ సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు కొరియర్ చేస్తారు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి సార్ ఇది? జిమ్మిచూనా?
జిమ్మిచ్చి 2 నుంచి 3 మీటర్లు వస్తాయండి.
ఓకే, జిమ్మిచూ శారీస్ అండి. ఇది ఫ్యాబ్రిక్ శారీ అనను, ఫ్యాబ్రిక్ అంటాను. ఎన్ని నుంచి సార్? 2 నుండి 3 మీటర్లు వస్తాయి.
3 మీటర్లు
ఎలా అంటారు కాస్ట్?
150 రూపాయలు.
150 రూపాయలు మాత్రమే.
ఇదే బండిలు ఉంది అప్పు.
సో మనకి ఇవి వచ్చేసరికి most trending and requested customization పర్పస్కి చాలా మంది ఇప్పటికీ కూడా వీటి కోసం వెయిట్ చేస్తూనే ఉంటారండి. ప్రీవియస్గా మనం ఇక్కడ నుంచి బోలెడని జిమ్మిచూ శారీస్ చేసామండి. ఇప్పుడు ట్రెండ్ అయింది జిమ్మిచూ, బట్ మనం ట్రెండ్ కాక ముందు నుంచే మనము చేస్తూనే ఉన్నాము శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే మాత్రం.
ఎందుకంటే చాలామంది 6 మీటర్లు అంటే 300 కండి, చిన్నపిల్లలు కదా, కొంచెం 2 మీటర్ల ముక్కలు చూడమంటే చూసి తెప్పించే.
ఓకే ఓకే. 6 మీటర్లు అంటే వేస్ట్ అయిపోతుంది, ఏం దేనికి ఉపయోగం ఉండదు. కరెక్టే అండి. చక్కగా మీరు ఇలా ఫ్యాబ్రిక్ తీసేసుకున్నారనుకోండి, కస్టమైజేషన్కి కరెక్ట్గా సరిపోతుంది. వేస్ట్ అవ్వడము అలాంటిదైతే ఏమి ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది మీకు వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ వచ్చేసింది. ఇది స్మాల్ చెక్స్ వచ్చింది మనకు. అండ్ ఇది మనకు టమాటో పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొక కలర్.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఏదైనా మీకు సింగిల్ కావాలన్నా కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. కలెక్షన్ని హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉన్నదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక పేస్టల్ కలర్, మరొక డార్క్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్. సో వీటిల్లో మనకు వచ్చేసరికి చక్కగా డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, light patterns, different different patterns అయితే ఉన్నాయండి.
ఇంకో బండ్లు చూస్తానండి.
ఓకే, అది కూడా చూద్దాం. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. అంటే మనకు కలర్ కాంబినేషన్స్ మరికొన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సార్ ఇదేంటి లిమిటెడ్ ఆఫర్ 1 day 2 days అట్లానా, లేకపోతే స్టాక్ ఉన్నంత వరకు?
కాకున్నంత వరకు.
ఓకే, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మీకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఆఫ్టర్ స్టాక్ అయిపోయిన తర్వాత మీరు మెసేజ్ చూడట్లేదండి, రిప్లై ఇవ్వట్లేదండి అని అంటే కష్టం అండి. సో మీరు ఏంటంటే కావాల్సిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కస్టమైజేషన్కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది మనకు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది పింక్లో పీచ్, ఇది light peach colour combination. So ఇవన్నీ కూడా ఫ్రూటీ చార్ట్స్ ఉంటాయి కాబట్టి అంత త్వరగా చెప్పడం అనేది నాకు పాసిబుల్ కావట్లేదండి కలర్స్ అనేది. బట్ మీ అందరికీ కూడా తెలుసు జిమిచ్చు శారీస్ అనేది ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్స్. అండ్ అలాగే శారీస్ అన్నానా, ఫ్యాబ్రిక్ శారీస్ అంటే ట్రెండింగ్లో ఉన్నాయి సార్, ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ ఇస్తున్నాము. So next beautiful green colour fabric అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పింక్ వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి వైన్ అండ్ స్నఫ్ కలర్ రెండు కాంబినేషన్తో డార్క్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red colour combination and beautiful colour అండి. ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కస్టమైజేషన్కి అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్ అంతా కూడా, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నిట్లో శారీస్ చూపించాను, నేను మీకు ఫ్యాబ్రిక్ చూపించాను. ఏదైనా కూడా మనకు కాస్ట్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. మరికొన్ని కలెక్షన్స్ మీరు హ్యాపీగా చూడొచ్చు. అండ్ నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్ చేయండి. And next beautiful colour. Okay, so ఇదండి ఈరోజు.
ఆల్రెడీ క్యాటలాగ్లో ఫుల్గా వచ్చేసినాయండి, Tops కూడా వచ్చేసినాయి.
Okay, catalogue items. Okay
మరి రేపు వస్తా అంటే మొత్తం వీడియోలు ఇస్తాను మీకు.
okay, so catalogue saris కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి అలా కూడా తీసుకోవచ్చు మీరు.
ఇంకోటి కూడా ఉందండి, కట్టకరించుకోమ్మా, ఇది అయిపోయింది. వాస్తవంగా అయితే నాకు ఓపిక లేదండి.
ఓకే
ఉదయం 5 గంటలకు వచ్చాయి. ఇదిగోండి ఇలా బేలు బేలు ప్యాకింగ్లు అయిపోతుంది.
ఓకే, బెయిల్ బెయిల్ మనకి ఇలా అవైలబిలిటీలో ఉన్నాయండి.
కేరళ కుట్టి బేళ్ళ మళ్ళీ బేళ్ళు వచ్చినాయి.
ఓకే,
ఇవన్నీ సూక్ష్మ లోపాలు, పెట్టికోట్స్ కానీ small big Size అన్నీ వచ్చినాయి.
sari petticoats. ఓకే, సో Kerala cotton saris అయితే మనకి ఈ విధంగా అవైలబిలిటీలో ఉన్నాయండి.
బ్యాక్ సైడ్ కూడా చూడండి, కేరళ కుర్తీలు, డోలాలు ఫుల్గా వచ్చినాయండి.
ఓకే, డోలా శారీస్ కూడా స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి.
ఇది ఆల్రెడీ మనం కొంచెం లేట్గా వచ్చారు కదా మా వీడియో పర్సన్ అందుక.
ఓకే.
ఇది వచ్చేకల్లా ఆల్ మిక్స్ శారీస్ అండి. ఫ్రెష్ ఐటమ్, చీరా జాకెట్ వస్తుంది, 6.5 మీటర్ వస్తుంది.
ఓకే.
యాక్చువల్ 1000 అబౌవ్ ఖరీదులు అన్నీ కేవలం 300 రూపాయలు మాత్రమే.
300కే ఉన్నాయి.
ఇదిగోండి ఇవన్నీ అవి.
ఓకే. ఓకే.
వీడియో కాల్స్ కావాలని చూసుకోండి ఏమైనా సరే, రీసేలర్స్ కానీ ఏమన్నా.
ఓకే. అండ్ మనమైతే తప్పకుండా వీడియో అయితే చేద్దామండి.
ఇదిగోండి
అండ్ ఇంకా మీకు ఏదన్నా అప్కమింగ్గా కావాలి అనుకున్నారు హ్యాపీగా మీరు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
కాటన్ చీరలు వచ్చేసింది, ఫుల్గా వచ్చినాయి.
ఓకే. ఫుల్ కాటన్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫ్యాన్సీ పట్లు వచ్చినాయి.
ఓకే.
ఇదిగోండి
సో ఫుల్ స్టాక్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
ఆల్రెడీ టాప్స్ కూడా వచ్చేసింది, బేల్స్ అన్ని.
ఓకే. టాప్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. Nice.
L, XL, small, M,
Okay. S నుంచి XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
double XL కూడా కొన్ని ఉన్నాయండి.
డబుల్ XL కూడా ఉన్నాయి.
ఏదైనా సరే 150 రూపాయలేనండి.
ఓకే. ఏ సైజ్ తీసుకున్నా మీకు 150 రూపీస్ మాత్రమే ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దామండి.
Okay. Thank you so much. Bye.